నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా కారంగా దొండకాయతోని పచ్చడి చేసుకున్నారంటే ఒకటికి 4 ముద్దలు అయితే తింటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చిని మీ ఘాటును బట్టి తీసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోని పావు కేజీ దొండకాయల్ని ఇలా చక్రాలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవటం వలన పచ్చివాసన అనేది పోయి దొండకాయలు అనేది త్వరగా మగ్గిపోతుంది. ఆ తర్వాత దీంట్లోనే 1.5 టేబుల్ స్పూన్ వరకు మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి మరొకసారి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకున్న తర్వాత మరొకసారి మూత ఓపెన్ చేసి చూస్తున్నారు కదా, చాలా వరకు అయితే మగ్గిపోయింది. దీంట్లోని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసి మరొక 10 నిమిషాల పాటు మగ్గించుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని 6 నుంచి 7 వరకు వెల్లుల్లి రెబ్బల్ని, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసి ఇలా బరసగా మిక్సీ పట్టుకుంటే ఇంకంతే అండి, దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి.